లో ఉన్న ప్రజలందరికీ కూడా మరి కంటి చూపుకు సంబంధించిన ఏ వ్యాధి ఉన్నా కూడా మరి ఉచితంగా ప్రభుత్వ పరంగా మరి పరీక్షలు నిర్వహించి మరి అద్దాలు అవసరం వారికి అద్దాలు కానివ్వండి, మరి మిగతా మందులు అవసరం మందులు కానీ, అదేవిధంగా ఆపరేషన్స్ అవసరం ఉన్న వారికి కూడా ఎన్రోల్మెంట్ చేయడం కానీ, మరి ఏ విధమైన కంటికి సంబంధించిన పరీక్షలను కూడా చేసి దానికి సంబంధించిన చికిత్స జరిపించాలనే కార్యక్రమంలో భాగంగా మరి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ రోజు కరీంనగర్లో ఉన్నటువంటి అరవై డివిజన్లలో మరి మొదటిసారిగా పదమూడు డివిజన్లు మరి మొదటి విడతలో ప్రారంభిస్తా ఉన్నాం. అశోక్ గారు పైగా ప్రారంభిస్తా ఉన్నాం. మరి అందులో భాగంగా ఈ రోజు వచ్చినటువంటి సోదరి వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచి ఇక్కడ పదిహేను రోజుల పాటు ప్రతి చోట కూడా పదిహేను రోజుల పాటు ఈ శిబిరం నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి అనుగుణంగా నగరపాలక సంస్థ పక్షాన మరి మా కమిషనర్ గారు, మా అధికారులందరూ కూడా అన్ని చోట్ల కూడా బ్రహ్మాండమైన ఏర్పాటు కూడా మరి మంత్రి గారి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వచ్చిన వారికి మంచి సీటింగ్ వసతి కానివ్వండి, మంచినీటి వసతి కానివ్వండి, మరి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సెంటర్స్ లో కూడా మరి బ్రహ్మాండమైన ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మరి తప్పకుండా వచ్చి మీ ఆధార్ కార్డు తీసుకొని వచ్చి తప్పకుండా కూడా చూపించుకొని దానికి సంబంధించినటువంటి అద్దాలు అవసరం అద్దాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. రీడింగ్ క్లాసెస్ ఎంబడి ఇవ్వడం జరుగుతుంది. మరి ఏదైనా పాయింటెడ్ ఉంటే తప్పకుండా కూడా వాటిని కూడా రాసుకొని మరి పంపించి అవి కూడా తెప్పించి వాళ్ళు మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఆపరేషన్స్ అవసరం ఉన్న వాటిని కూడా తప్పకుండా నోట్ చేసుకొని మరి దాని తర్వాత శిబిరాలు పూర్తయిన తర్వాత మరి ఎక్కడెక్కడ ఎవరికి ఆపరేషన్ చేయించాలని కూడా ప్రభుత్వ నిర్ణయం ప్రకారంగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకున్న గొప్ప కార్యక్రమం ఇది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న గొప్ప కార్యక్రమం ఇది. ప్రజలందరూ కూడా ఉచితంగా కంటికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించాలని చెప్పి ఆలోచనతో తీసుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వాడుకోవాలి. ఏ ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా గత గతసారి పెట్టినప్పుడు దాదాపు యాభై లక్షల మంది మరి పరీక్షలు చేసుకోవడం జరిగింది.
అప్పుడు చేసిన దానికి ఇప్పుడు చాలా తేడా ఉంటుంది.
అప్పుడు మన మన జిల్లాకు ఇరవై నాలుగు టీమే ఉంటుంది. దాదాపుగా forty eight teams teams double చేసాం. టీమ్ డబుల్ చేసిన వల్ల డాక్టర్స్ డబుల్ అయ్యారు, టెక్నీషియన్స్ డబుల్ అయ్యారు డబుల్ అయ్యారు ఆశా వర్కర్, అదేవిధంగా అక్కడ ఉన్న లోకల్ స్థానిక అంగన్వాడీ వర్కర్ అందరూ మీ టీంలో చాలా కృషి చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చాలా ముఖ్యమైన అంశం ఇది. ఏమైనా ఇది కంటి వెలుగు కార్యక్రమం లాస్ట్ ఫేజ్ లో మనం ఎంత సక్సెస్ అయిందో ఈసారి కూడా సక్సెస్ అవ్వాలి. దానికోసం ఒక క్లియర్ సిస్టమేటిక్ పద్ధతిలో ఆల్రెడీ ఆరోగ్య శాఖ నుంచి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. దాని ద్వారా మన ప్రతి ప్రతి క్యాంపులో సేమ్ టేబుల్ ఉంటుంది. టేబుల్లో ఏం పని చేస్తారు, ఇప్పుడు మనం ఇక్కడ కరీంనగర్లో ఎలా చేస్తున్నారో అదే విధంగా వీణవంకాలో కూడా, చొప్పదండిలో కూడా, అదేవిధంగా తిమ్మాపూర్లో కూడా same treatment, same type of methodology follow చేయడం జరుగుతుంది. ఇక్కడ వెళ్ళి మీరు చెక్ చేసుకున్నా మీకు ఏదైనా కండ్ల ప్రాబ్లం ఉందినా సేమ్ ప్రాబ్లం అక్కడ కూడా సేమ్ చూపిస్తారు. So same type of standard treatment చేయడం జరిగింది. దానివల్ల ప్రజలకు ఎక్కడ వెళ్ళినా కూడా ఈ సువిధానం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకో నా ముఖ్యమైన అంశం, ఈ రీడింగ్ క్లాసెస్ మీకు చేతులు అప్పుడే కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చాలా మందికి ఇది ఫోన్ ఎక్కువ చూడడం వల్ల, లేదా కంప్యూటర్ స్క్రీన్ ఎక్కువ చూసిన వల్ల రీడింగ్ క్లాసెస్ అవసరం ఎక్కువైంది. దానికోసం ఆల్రెడీ మన దగ్గర దాదాపుగా నలభై వేలు పైగా రీడింగ్ క్లాస్ మన జిల్లాలో ఉండడం జరుగుతుంది. ఎవరెవరికి రీడింగ్ క్లాస్ ప్రాబ్లం ఉందో వారికి వారి చేతిలో ఎప్పుడు క్యాంప్లో వారు వెళ్ళి టెస్ట్ చేసుకున్నారో within five minutes reading class కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమందికి పవర్ ప్రాబ్లం ఉంటుంది, నెగటివ్ ఉండొచ్చు, పాజిటివ్ ఉండొచ్చు. దానికి ప్రిస్క్రిప్షన్ గ్లాస్ చెప్తారు, అది టైం పడుతుంది. ఎందుకు టైం పడుతుందినా, ఒక ఐలో మీరు టెస్ట్ చేసినప్పుడు కొంతమందికి పాజిటివ్ రావచ్చు, ఇంకొక ఐలో చేసి నెగటివ్ రావచ్చు. సో దానికి స్పెషల్గా మనం తయారు చేయాలి. సో దానికోసం టైం పడుతుంది. దానికోసం తప్పకుండా మన మీ రీడింగ్స్ తీసుకొని, మీ మొబైల్ నెంబర్ తీసుకొని మొబైల్లో ఓటీపీ పంపిస్తారు. ఒకసారి మీ ప్రిస్క్రిప్షన్ గ్లాస్ రెడీ అయిన తర్వాత మీ ఇంటికి వచ్చి కూడా అది కూడా డెలివరీ చేయడం. లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం ఎలా చేసామో అదేవిధంగా ఈసారి కూడా ఆశా వర్కర్, అంగన్వాడీ వర్కర్ మీ ఇంటికి వచ్చి కూడా డెలివరీ చేయడానికి అవకాశం ఉంటుంది. అదర్వైజ్ ఇంకా చాలా మందికి ఏదైనా ప్రాబ్లం, ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉంది, కార్నియల్ ఏదైనా ప్రాబ్లం ఉంది, లేదా క్యాట్రాక్ట్ చేయాలన్నా వారు కూడా ఐడెంటిఫై చేసి హయ్యర్ సెంటర్కి రెఫర్ చేసి వారికి కూడా ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఈ పేరు చెప్తే గంగుల కమలాకర్ జ్ఞాపకం వస్తుంది, అంతేనామా? ఇందిరానగర్ అంటేనే గంగుల కమలాకర్ జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే మా రాజకీయ భిక్ష పెట్టింది ఇందిరానగర్ నుంచే కాబట్టి మీ అందరికీ, మా ఆడబిడ్డలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అందుకే మొన్న అశోకానికి చెప్పిన, అశోక్ అన్న, మంచి కంటి వెలుగు కార్యక్రమం, చూపు అందరికి ఉంటేనే మంచిగా ఉంటుంది కాబట్టి ఈ రెండో విడత కార్యక్రమం నా వార్డులో, సరే నా ఈ నియోజకవర్గం నాదే, భిక్ష పెట్టింది ఇంద్రానగర్ కాబట్టి ఇక్కడ నుంచే మనం కంటి వెలుగు కార్యక్రమం చేద్దాము. ఇప్పుడు కూడా నా వాడే, ఇప్పుడు నేను ఉన్నవాడు కూడా నా ఇల్లు కూడా ఇదే వాడు. సో మళ్ళా మాకు ఇష్టమైనది ఇక్కడ ఒక భవనం కట్టాం కదా, డిఎంహెచ్ వారు ఉన్నారు. ఇక్కడ విచ్చేసిన పత్రికా సోదరులకు, అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ. ఒక్కసారి మనం ఆలోచించుకుందాం. బట్ జారే క్యా అవి దో మినిట్స్. తెలంగాణ భూమి పుట్టినప్పటి నుంచి ఇందిరానగర్ ఉన్నది, కానీ అప్పుడున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కాదు. అప్పుడున్న ప్రాబ్లం ప్రభుత్వము సమైక్య ప్రభుత్వాలు ఉండే. ఏ రోజు కూడా ఇందిరానగర్ను ఇక్కడ ఉన్నంత పేదలు, నిరుపేదలు, రెక్కాడితే కానీ డొక్కాడదు, వాళ్ళకు ఆ పేదవాళ్ళకు కూడా ప్రభుత్వం ఒక అండగా ఉండాలి, ఆసరగా ఉండాలని చెప్పేసి ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. రోడ్లు వేయాలంటే వేసే పరిస్థితి లేకుండే, నీళ్ళ వ్యవస్థ తేవాలంటే నీళ్ళ వ్యవస్థ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక అభివృద్ధి బాటగా not only Karimnagar, Karimnagar కాదు, ఈ రాష్ట్రం మొత్తం కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. నగరం అభివృద్ధి అవుతుంది అద్భుతంగా, అద్భుతంగా ప్రజలకు సంతోషం ఉన్నది. అయ్యో సారు పింఛను సారు, నాకు పింఛను ఏది సారు అందు. అయ్యో మరి ఏందమ్మా, మరి సమైక్య పాలకులు కదా, నువ్వు ఇచ్చే రెండు వందల రూపాయలు పింఛను, ఈ రెండు వందల పింఛను మరి ముసలు చాలా మంది ఉన్నారు కదా, ఈ రెండు వందల రూపాయలు పింఛను మా దేవక్కకో మా నీలక్కకో ఇవ్వంటే ఏమంటున్నారు వాళ్ళు, అయ్యో ఇందిరానగర్కి వచ్చిన ఇవే యాభై, ఇంకో ముసలావు చచ్చిపోతే దేవక్కకి ఇస్తా అందరు. ఈ దేవక్క పోయి ఆ ముసలావు ఎప్పుడు చచ్చిపోతా చూసుకుంటూ కూర్చోవాలి. ఆ ముసలావు ఆ చచ్చిపోతే దేవక్కకు పింఛను వస్తుండే. ఆ రెండు వందల పింఛను కోసము అరగోస పడుతుండే. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఎవరు చనిపోకున్నా పర్లేదు, ప్రతి ఒక్కరు కూడా పింఛను ఇద్దాము, ఈ రెండు వందల రూపాయలు దరఖాస్తు ఇచ్చి దండం పెట్టినందుకు లక్షణంగా అందరికీ రెండు వేల రూపాయలు పింఛను ఇస్తానని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అద్భుతంగా ప్రతి ఒక్కరు రెండు వేలు పింఛను ఇస్తారు. ఊర్లోకి మనవడు రాస్తే ఈ అవ్వ దగ్గర రెండు వేల రూపాయలు పెట్టుకొని కొంచెం ఆ సాయం చేసే పరిస్థితి వచ్చింది. ఇక ముఖ్యంగా ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం అంతా లేకపోతే ఈ రెండు వేల రూపాయలు కానీ తను సంపాదించిన డబ్బులు అనుగుణంగా ఆసుపత్రి దవాఖానకు పోయి ఖర్చుకునే పరిస్థితి వచ్చింది. అయ్యో కొడుకా కొడలా, నా కంటి చూపు చక్కగా లేదు, నా ఆరోగ్యం బాగాలేదు, దవాఖాన తీసుకుపోమంటే దవాఖాన తీసుకునే పరిస్థితి లేకుండే. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ ఆసుపత్రికి పోతే చాలా మంది రష్ ఉంటారు అని ఎక్కడెక్కడే హాస్పిటల్ పెట్టాలని చెప్పేసి ప్రప్రథమంగా బస్తీ దవాఖానాన్ని పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి గారు. బస్తీ దవాఖాన అంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రి కాదు, నీ దగ్గరున్న దగ్గరికి ఆటోలో పోయి పోకుండా దగ్గరున్న ఆ హాస్పిటల్కి పోవాలని చెప్పి నాలుగు బస్తీ దవాఖానంగా కల్పన జరిగింది.
దాంతోపాటు ఆరోగ్యం జీవితం పెరగాలి, ఆరోగ్యవంతుల జీవితం గడపాలి అని చెప్పేసి ప్రప్రథమంగా తెలంగాణ రాష్ట్రంలో కంటి వెలుగు అనే కార్యక్రమం, ఈ కంటి వెలుగు అనే కార్యక్రమం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా కంటి వెలుగు లాంటి కార్యక్రమం చేయలేదు. చూపు లేకపోతే శూన్యం, ప్రపంచాన్ని చూడలేదు. అందుకే ఈ చూపు వయసు పడ్డాక ఖచ్చితంగా చూపు మందగిస్తుంది. ఈ చూపు చూపించాలంటే మన దా దవాఖానకు పోవాలి, ఓ రెండు వందల రూపాయలు ఫీజు కట్టాలి, ఆ టెస్టింగ్ అంటారు, అదంటారు, ఇదంటారు, ఒక ఐదు వందల రూపాయలు పెట్టిన తర్వాత అద్దాలు రాస్తారు, అద్దాలు రాస్తే మళ్ళీ వెయ్యి రూపాయలు, ఇవన్నీ కలిపితే వెయ్యి పదిహేను వందల రూపాయలు అవుతాయి. అయ్యో ఏది అని అక్కడ పదిహేను వందల రూపాయలు లేవు కదా, కంటి చూపు మందగిస్తే ఏమైందని చెప్పి దవాఖానకు పోయే పరిస్థితి లేకుండే. కానీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు బాధపడకు తల్లి, నీకు నేను పెద్ద కొడుకు ఉన్నా, పింఛన్ బియ్యం ఇస్తానా, ఆసరా పెన్షన్ ఇస్తున్నా, ఆ రోజు కరోనా వస్తే కూడా ఆదుకున్నాం, ఈ కంటి చూపు కూడా నేనే ఇప్పిస్తా, బ్రహ్మాండంగా చూడాలని చెప్పి ప్రప్రథంగా భారతదేశంలో కంటి వెలుగు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ కంటి వెలుగు ద్వారా ఒక రూపాయి ఖర్చు లేకుండా నేరుగా నీ దగ్గరికే ఆసుపత్రి మొత్తం వస్తుంది, అవసరం లేదు, దవాఖాన వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. ఇక్కడ పదమూడు రోజులు ఉంటారు ఇందిరానగర్లో, పదమూడు రోజులు ఇక్కడ ఉంటారు. ఈ పదమూడు రోజులు మొత్తం మంది కూడా టెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత ఒకవేళ నీకు చదువు క్లియర్ లేకపోతే అద్దాలు ఇస్తారు. కాంటాక్ట్ ఆపరేషన్ కావాలంటే కూడా ఆ అది కూడా ఆపరేషన్ చేసుకొని అద్దాలు ఇచ్చే ప్రభుత్వము కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి ఏదో ఆ అద్దాలు ఏంది, ఓ వెయ్యి రూపాయలు ఎనిమిది వందల అద్దాలు తయారు చేసి ఉచితంగా మీకు ఇద్దారని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక మంచి అద్దాలు తీసుకొచ్చారు. సో ఇటువంటి అద్దాలు మీకు అద్భుతంగా మీకు ఇస్తున్నాం. అందరికీ రీడింగ్ చదువుకున్న వాళ్ళకు అందరికి కూడా అద్దాలు ఇస్తారు, క్లియర్ కనబడుతుంది. ఈ అద్దాలతో పాటు ఇంకా రీడింగ్ కాకుండా కన్ను మసక మసక కనబడితే దానికి కూడా ఆ ప్రిస్క్రిప్షన్ గ్లాసెస్ ఉంటుంది, దానికి కూడా ఆ గ్లాస్ కూడా తయారు చేసి మీకు ఇస్తాం. ఒకవేళ ఏదమ్మా ఆపరేషన్ కావాలంటే ఇక్కడ చేసి రికమెండ్ చేస్తే ప్రభుత్వ హాస్పిటల్గా మీకు ఆ ఆపరేషన్ చేసి నీ కంటి చూపును బ్రహ్మాండం చేసే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలుసుకున్నాడు. అంటే కంటి చూపు వల్ల ఈ పైసలు లేకుండా కూడా కంటి చూపు వచ్చేందుకు ఈ ప్రభుత్వం ముందుకు పోయింది. దయచేసి మీరందరూ కూడా ఈ పదమూడు రోజుల లోపల అందరు టెస్ట్ చేసుకోరు. ఒకవేళ పదమూడు రోజుల తర్వాత మళ్ళీ ఏమైనా వస్తే గిట్ట ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి పోతుంది, అక్కడ కూడా టెస్ట్ చేస్తారు. ఒకవేళ మనం పదమూడు రోజులు రాకపోతే అంటే ఈ కరీంనగర్ నగరంలో ఎక్కడికైనా మీరు పోయి ఆధార్ కార్డు ఇస్తే మీకు కంటి యొక్క పరీక్ష చేసి అవసరమైన ఆపరేషన్ చేస్తారు, లేకపోతే అద్దాలు ఫ్రీగా ఇచ్చేసి నేను ఇంటికి పంపించే బాధ్యత తెలంగాణ ప్రభుత్వం. అవునా కదా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఇది కంటి వెలుగు కార్యక్రమం. లాస్ట్ టైం మొదటి విడత కంటి వెలుగు కార్యక్రమం చేశాం. మన దగ్గర నాలుగు లక్షల ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మందిని మనం టెస్ట్ చేశాం పోయినసారి మొదటి విడత కంటి వెలుగులో మన జిల్లాలో ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మందిని కంటి పరీక్ష చేశాం. అందులో సుమారు డెబ్బై ఐదు వేల మందికి, అంటే సుమారు డెబ్బై ఆరు వేల మందికి నీకు అద్దాలు కావాలని చెప్పేసి ఇటువంటి రీడింగ్ గ్లాసులో అద్దాలు డెబ్బై ఆరు వేల మందికి ఉచితంగా ఆ రోజు అందడం జరిగింది. వారు అద్దాలు పెట్టుకుంటారు, బ్రహ్మాండంగా పేపర్ చదువుకుంటున్నారు. కొంతమందికి రీడింగ్ గ్లాస్ కాకుండా లోపల మసక మసక ఉండి వాళ్ళకు కూడా ప్రిస్క్రిప్షన్ గ్లాస్ అంటారు. అంటే పరీక్ష చేసినాక ఈ గ్లాస్ ఆర్డర్ చేయాలి ఇక్కడ కాదు, ఈరోజు ముప్పై వేల మందికి వెయ్యి వెయ్యి పదకొండు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళకు కూడా అద్దాలు ఇచ్చి ఈరోజు అద్దాలు పెట్టుకుని జరుగుతుంది. మొత్తము ఆపరేషన్ పోయినసారి చేసింది ఏడు వేల ఎనిమిది వందల మందికి ఆపరేషన్ చేస్తాం. అంటే ఎందుకు చెప్తున్నా అంటే మా భారతదేశంలో ఎవరు కూడా ఏ ప్రభుత్వం, ఇప్పుడు మోదీ గారి ప్రభుత్వం ఉన్నది, వాళ్ళు పరిపాలించే రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రోజు ఆసరా పింఛన్ కానీ కంటి వెలుగు కానీ ఈ కార్యక్రమం ఎక్కడ చేస్తారు. కేవలం రా ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రమే ఈరోజు మీ కంటి వెలుగు కార్యక్రమాన్ని తీసుకువెళ్తారు. ఒక్కసారి ఆలోచించాలి, ఇదే కాదు కంటి వెలుగే కాదు, ఒక్కసారి మన నగరం ఎలా ఉండే అద్భుతంగా ఈ నగరం మారిపోయింది. ఒకప్పుడు ఆసరా పింఛన్ లేకుండే, కరోనా వస్తే ఆదుకున్నది ఈ ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ప్రజలు సంతోషంగా ఉంటారు. ఈ నగరం ఆరోగ్యవంతమైన నగరంగా ఉండాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలి, అన్ని రంగాల ముందుకెళ్ళాలి. తెలంగాణ వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఈ తెలంగాణ రాష్ట్రము అందరికీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడే ఇంటింటికి కూడా సర్వే చేస్తున్నాం. ఆ ఇంటింటి సర్వేలో ప్రొఫైల్ తయారు చేస్తాం. మీ రక్త నమూనాలు ఏంటిది, మీ గ్రూప్ ఏంది, ఆ గ్రూపులలో బ్లడ్ గ్రూప్ ఏంది, ఎప్పుడైనా అవసరం పడితే మీరు హాస్పిటల్ పోగానే మీ యొక్క బ్లడ్ గ్రూప్ ఏంది, నీకున్న రోగం ఏంది, ఆ రోగం ట్రీట్మెంట్ ఏం చేయాలి అనేది నేరుగా ఇంటికి వైద్యం అందించే కార్యక్రమం కూడా తెలంగాణ రాష్ట్రం వస్తుంది. ఇది తెలంగాణ వస్తే ఏమొస్తుందంటే, తెలంగాణ వస్తే ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, అద్భుతమైన కరెంట్ వస్తుంది, కంటి చూపు కార్యక్రమం చేస్తున్నాం, ఆసరా పెన్షన్ వస్తున్నాం. ప్రతిరోజు నేను చూసిన అప్పుడు నీళ్ళ సారు నీళ్ళు వత్తలేదు నల్లత్తలే అంటుండే, రోజు నల్లత్తుంది అమ్మ, అద్భుతంగా నల్ల నీళ్ళు వస్తుంది. మరి గతంలో యాభై సంవత్సరాలు పరిపాలించిన వారు పక్కనే డ్యామ్ ఉన్న నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. వారంకోసారి ఇదే కార్యక్రమం మన ఆడబిడ్డలు పోయి నీళ్ళ కోసం ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు అద్భుతంగా నల్ల ఇస్తే రోజు నీళ్ళు వచ్చే కార్యక్రమం వస్తుంది. అంటే ఒక గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసింది. కాబట్టి నేను మీ అందరూ ఒక్కడే చెప్తుంటాను, ఒకరోజు ఆడబిడ్డ పెళ్లి కోసము అప్పుల పాలైదు మనం, కానీ కళ్యాణ లక్ష్మి గొప్ప పథకం తీసుకొచ్చింది. ఇది భారతదేశంలో ఎక్కడ లేదు. నేను ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే, ఇంద్రనా నచ్చినప్పుడు అలా మంచుకున్నావా బిడ్డ చల్లగుండు అంటారు.
చల్లగుండు బిడ్డ మంచిగున్నావా అంటారు. అట్లనే మీరందరూ ఒకటే కోరుకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిండు నూరేళ్ళు బతకాలని చెప్పి ఒకసారి మీరు ఆశీర్వాదం ఇవ్వాలి చప్పట్లతోటి. ఆశీర్వాదం ఇస్తే ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా వందేళ్ళు బతితే మనలాంటి పేదవాళ్ళందరికీ కూడా అద్భుతంగా మనకు పరిపాలన జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి మా ఇందిరానగర్ మా ఆడబిడ్డలు అందరూ కలుసుకున్నా, మా పెద్దవాళ్ళు కలుసుకున్నా చాలా సంతృప్తి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. టైల్స్ కూడా వేయించాలని చెప్పినాం. రేపు చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవాలి, ఇంకా ఏమైనా అవసరం పడుతుండగా ఇందిరానగర్ మా నియోజకవర్గం చెప్పుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుసుకుంటున్నా. అందరికి పేరు పేరున ధన్యవాదాలు. టెస్ట్ చేసుకోరు అందరూ, అందరు టెస్ట్ చేసుకోండి. ఈ నగరంలో ఉన్న అందరూ టెస్ట్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా వారందరూ కూడా గ్లాసులు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు. జై తెలంగాణ.
ఆవుల జయ గారికి మరి గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా plus two point five zero.
చదివినావా అవ్వ? తర్వాత రాదా? చూడు చూడు, ఆడుతున్నా? నీకు పేరు ఉందా?